एसएस वीजीआर न्यूज को स्वागतम ஆனந்த எனக்கு ஜெரக ஆனந்தா எனக்கு சரி

ورن <صححب ممكن تحجب فع Hayır> في الشركه

போட்டோ ஆனந்த் ஆனந்த்

తగ్గించారా ప్రభుత్వం తగ్గించింది అప్పుడు సైడ్ చెప్పాలి అన్న ప్రసా అప్రెషన్ అర్జును తగ్గించింది పన్నెండు పన్నెండు వందల గవర్నమెంట్ తగ్గించింది కాబట్టి రెండు వందలు వెయ్యి రూపాయలు పడుతుంది కార్యకర్తలు అందరూ కూడా పత్రిక సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ప్రభుత్వం పేదల మీద భారం తగ్గించాలనే కాన్సెప్ట్తో అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు కూడా కలిసి గతంలో ఉన్న ట్యాక్స్ కన్నా కూడా పదమూడు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉంటే అది కూడా జిఎస్టీ జీరో చేసింది జీవిత బీమా అని చెప్పి పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ని జీరో చేసింది ఈరోజు అదేవిధంగా ప్రతి కుటుంబానికి కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఆదా చేసింది ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ కాబట్టి పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకోవాలనే కాన్సెప్టే మన ముఖ్యమంత్రి మనసులో ఉంది ముఖ్యంగా మన రాష్ట్రాన్ని రాబోయో ఇరవై నలభై ఏడుకి పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అందుకని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఎక్కడ కూడా ఆయన తగ్గకుండా ఆయన బాధలు ఆయన భరిస్తూ అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగే విధంగా చేస్తూ ఉన్నాడు మనం మీరు చూశారు ఆరు ఆరు పథకాలు సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్లో కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి కాబట్టి ఏమైతే చెప్పాడు చెప్పనాటి కూడా కొంచెం చేసాం చెప్పనాటివన్నీ కూడా ఆటో డ్రైవర్లకి ఎలక్షన్లో హామీ లేదు అయినా కూడా వాహన మిత్ర అని చెప్పి వాళ్ళని కూడా ఆదుకోవాలనే కాన్సెప్ట్లో ప్రతి ఆటో డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అది కూడా కంటిన్యూ చేస్తూ పేదవాళ్ళు ఎవరైనా పోయి మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేసే విధంగా మంచి క్వాలిటీగా ఈరోజు భోజనం కూడా పెడతా ఉంటారు గతం నుంచి అది కఠిన పోదని చెప్పని కూడా తెలియజేస్తూ ఉంటారు